హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. చూస్తున్నారు కదా, చాలా రోజుల తర్వాత గుంటకల్లో వర్షం పడుతుందండి. ఇప్పుడిప్పుడే చిన్నగా చినుకులు స్టార్ట్ అయ్యాయి అనమాట. సో ఈరోజు ఎలాగో హాలిడే కాబట్టి నేను కొంచెం మొక్కలకి ఎరువు తయారు చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే కొన్ని మొక్కల్ని రీపాట్ అంటే వేరే పాట్లోకి చేంజ్ చేయాలనుకుంటున్నాను. కొన్నిటికి ప్లేస్ సరిపోవట్లేదండి. సో అందువల్ల ఆ మొక్కలు అనేటివి కొంచెం చేంజ్ అవుతూ ఉన్నాయన్నమాట. అందుకోసమనే వాటికి వేరే డబ్బాలోకి చేంజ్ చేద్దామని అనుకున్నాను. ప్రజెంట్ అయితే నా దగ్గర ఉన్న ఈ గార్డెన్లో ఉన్న వేస్ట్, ఇంకా ఇంట్లో ఉన్న వేస్ట్ ఇవన్నీ వేసి ఎరువు అయితే తయారు చేస్తున్నాను అండి. ఇక్కడ నేను కవర్లో తయారు చేస్తున్నాను. మనం నార్మల్గా డబ్బాలో అయినా పెట్టుకోవచ్చు, కవర్లో అయినా పెట్టుకోవచ్చు అండి. ఇది తయారవడానికి కనీసం 10 to 15 days పడుతుందన్నమాట. నేను ఆల్రెడీ కొద్దిగా మట్టి, కిచెన్ వేస్ట్ కవర్లో నింపేశానండి. మరి ఇందులో ఏమేమి వేస్తున్నా అనేది నేను మీకు చెప్తున్నాను కదా. కిచెన్ వేస్ట్, అలాగే ఎర్రమట్టి, అలాగే ఇందులోకి టెంకాయ పీచు కూడా వేసానండి. ఎరువులోకి వేయకోకుండా మనం డైరెక్ట్గా మొక్కలకి ఇవ్వాలి అనుకుంటే కోకోపీట్ తయారు చేసుకోవడం నేను ఇంతకుముందు మీకు చూపించాను, నా ప్రీవియస్ వీడియోస్లో ఉంది. సో అలా అయినా మనం కోకోపీట్ తయారు చేసుకొని మొక్కలకి ఇవ్వచ్చు అనమాట. ఎలా ఇచ్చినా మనకైతే మొక్కలకి ఫుల్ హెల్దీ అనమాట ఇది. ఇక ఈ పైన వైపు పెట్టిన ఈ లేయర్ వచ్చేసి గొర్రెల ఎరువు అండి. ఇది మనం డైరెక్ట్గా మొక్కలకి ఇవ్వచ్చు, కానీ ఎందుకో నేను ఇలా తయారు చేసి వేస్తే ఇంకా హెల్దీ అనిపించింది, అందుకోసమనే ఇలా చేస్తున్నాను. ఇంకా పైన వైపు కొంచెం ఇసుక వేసేసి ఆ ఇసుక పైన వాటర్ వేసేసానండి. ఇప్పుడు మనకు సాయిల్ మిక్స్ అవుతుంది, ప్యూర్గా ఎరువు కూడా తయారవుతుంది అనమాట. సో ఇలా మనం దీన్ని ఈ కవర్ మొత్తాన్ని కట్టేసి ఒక 10 డేస్ పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, మంచిగా ఎరువు అనేది తయారైపోతుంది. ఇక్కడ నేను ఎరువు తయారు చేయడం హాఫ్ నుండి చూపించానండి. ఒకవేళ మీకు ఫుల్గా చూడాలి అనుకుంటే నా ప్రీవియస్ వీడియోస్లో చాలాసార్లు ఎరువులు ఎలా తయారు చేసుకోవాలి అని చూపించాను. అంతేకాకుండా కోకోపీట్ ఎలా తయారు చేయాలి, ఎగ్షెల్ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలి, ఇలా మొక్కలకి కావాల్సిన అన్ని రకాల ఫర్టిలైజర్స్ గురించి నేను చూపించానండి. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే భూమి ట్రెండ్ అనే ఛానల్ పైన క్లిక్ చేసి చూడొచ్చు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా అల్లం మొక్కలు. ఇవి చాలా రోజుల నుంచి చేంజ్ చేయాలనుకుంటున్నాను అండి. మొన్ననే రీసెంట్గా అల్లం కూడా కట్ చేసుకున్నాను. మళ్ళీ ఉన్న మొలకల్ని అలానే నాటేశాను అనమాట. ఇవి ఎందుకు చేంజ్ చేయాల్సి వచ్చిందంటే ఇక్కడ గులాబీ మొక్క గ్రోత్ అనేది ఫాస్ట్గా ఉంది, ఇది ఫాస్ట్గా పెరుగుతుంది అనమాట హైటు. సో అందువల్ల ఈ అల్లం మొక్కలకి ఎఫెక్ట్ అవుతుందండి, అందుకే ఇవి పెరగలేకపోతున్నాయి. అంతేకాకుండా చిన్నగా ఉన్నప్పుడే వీటి కలర్ కూడా, ఈ మొక్కల కలర్ కూడా ఎల్లో కలర్లోకి చేంజ్ అవుతుంది. సో మనకి అయితే నార్మల్గా అల్లం బాగా పండిన తర్వాత, అంటే అల్లం బాగా ఊరిన తర్వాత మొక్కలు ఎల్లో కలర్లో చేంజ్ అవుతాయండి. కానీ ఇవి చిన్నగా ఉన్నప్పుడే ఇలా అయిపోతున్నాయి. ఇక్కడ చూడండి, చుట్టూ కూడా అల్లం ఎంత చక్కగా వచ్చిందో, చిన్న చిన్న మొలకలుగా. సో అందుకోసమనే ఇప్పుడు వీటిని వేరే డబ్బాలోకి చేంజ్ చేయాలనుకున్నానండి. ఇవి వేరే డబ్బాలోకి చేంజ్ చేయడం వల్ల గులాబీ మొక్కకి మంచిది, అలాగే ఇవి కూడా మంచిగా గ్రో అవుతాయన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే అల్లం ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుందండి, ఇంకా లేతగా ఉంది అల్లం అయితే.
మొన్న నేను అల్లం కట్ చేసుకున్నప్పుడు కొద్దిగా మొలక ఉన్నప్పుడు అలానే నాటేశాను అనమాట. మళ్ళీ తొందరగానే ఊరిందండి. ఇప్పుడు నేను అల్లం కట్ చేసి కూడా దాదాపుగా ఒక 5 డేస్ అవుతుంది. 5 డేస్కే చూసారా ఎంత చక్కగా వచ్చిందో. మిడిల్లో అంతా కూడా అల్లం బాగా ఊరిందనమాట. మనకి ఎప్పుడైనా కానీ ఇంట్లో అల్లం పెంచుకునేటప్పుడు అల్లం ఫాస్ట్గా గ్రో అవ్వాలి అంటే మనం ఫస్ట్ తీసుకోవాల్సిన మెయిన్ జాగ్రత్త ఏంటంటే అల్లాన్ని ఇసుకలో నాటుకోవాలండి. అలా అయితే అల్లం ఫాస్ట్గా గ్రో అవుతుంది, తొందరగా ఊరుతుందన్నమాట. సో కాబట్టి ఎప్పుడైనా కానీ మీరు నాటుకునేటప్పుడు అల్లంని ఇసుకలో నాటుకోండి. ఒకవేళ మేబీ ఆ ఛాన్స్ లేకపోతే మీకు ఇలా ఎర్రమట్టిలోనే నాటేసుకోవచ్చు అనమాట. నేనైతే అలానే నాటాను, కాకపోతే సాయిల్ మిక్స్ చేశానండి. నేను ఈ గులాబీ మొక్క నాటేటప్పుడే ఇందులో ఇసుక అలాగే వర్మి కంపోస్టు ఇవన్నీ కూడా మిక్స్ చేసి వేసాను అనమాట. సో అందుకోసమనే నాకు ఈ ప్రాబ్లం అయితే అనిపించలేదు. ఇంకా ఎలాగో అల్లం మొక్కలు తీసేస్తున్నాను కదా అని మట్టి కూడా బాగా లూజ్ చేసేసానండి. లోపల వైపు చాలా వరకు ఈ డబ్బాకి హాఫ్ వరకు మట్టిని మొత్తాన్ని కూడా కలిపేసి పైంది కిందికి, కిందికి పైకి కలిపేసాను అనమాట. తర్వాత ఇక్కడ చూసారా గోంగూర మొక్క ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇంతకుముందు ఈ డబ్బాలో అటిక మామిడాకు మొక్క ఉండింది కదా, ఆ మొక్కను తీసేసి ఇప్పుడు అల్లం మొక్కలు అయితే నాటేశానండి. అటిక మామిడాకు మొక్కని తీసేయాల్సి వచ్చింది. నాకైతే తీసేయడం ఇష్టం లేదు, కానీ తప్పదు కదా, ఇంకా వేరే ఆప్షన్ లేక తీసేసాను అనమాట. ఇక్కడ చూసారా ఆకు ఎంత చక్కగా వచ్చిందో. నా ప్రీవియస్ వీడియోస్లో ఒకసారి మీకు చూపించాను దీని యూజెస్ ఏంటి, దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలి. ఇది పప్పులో కానీ కర్రీస్లో కానీ మంచి హెల్దీ ఫుడ్ అండి. విలేజెస్లో అయితే బాగా వాడతారు ఇది. మొక్కలు పెంచుకోవాలంటే కొంచెం ఓపిక ఉండాలండి, అంతేకాకుండా టైం కూడా ఉండాలన్నమాట. టైం లేకుండా మనం ఏదైనా చేయాలంటే ఏమీ కుదరదు. నాకైతే సండే టైం దొరికితే మొక్కల దగ్గరే ఒక 2 అవర్స్ వరకు టైం అంతా అయిపోతుంది. మిగిలిన వర్క్ ఇంకా ఈ ఫస్ట్ ఈ మొక్కల వర్క్ చూసుకున్న తర్వాతే మిగిలిన వర్క్ చేసుకుంటాను అనమాట. అది ఓకే అండి. మరి చూసారు కదా ఈరోజు ఈ వర్క్ చేసుకున్నాను. మరి నెక్స్ట్ సండేకి మరి కొత్త వర్క్ ఉంటుందన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.